హాయ్ అండి. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. అదొచ్చేసి పలావ్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్లో కూడా చెప్తాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. పలావ్లో అనేకమైన రకాలు ఉన్నాయా. ఈరోజు వచ్చేసి ఒక మంచి పలావ్ చెప్తున్నాను అనమాట. ఇంతకీ ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకోవాలి. ముందు నెయ్యి అనేది వేస్తాను. పలావ్కి టేస్ట్ ఉండాలంటే నెయ్యి అనేది వేసుకోవాలి కదా. కొంచెం నెయ్యి వేసి తర్వాత వచ్చి ఆయిల్ అనేది యాడ్ చేస్తాను అనమాట. తర్వాత వచ్చేసి ఏమంటే పలావ్ దినుసులు. పలావ్ దినుసులు అందరికీ తెలిసినవే. పలావ్ దినుసులన్నీ కూడా అన్ని ఒకేసారి యాడ్ చేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇంతకు ముందు రోజుల్లో అయితే పలావ్ అనేది ఒకటే తెలిసేదండి. ఇప్పుడైతే సోషల్ మీడియా అలాగే యూట్యూబ్ ఉన్నాయి కదా, వీటి వల్ల మనకి ఎన్ని రకాల పలావులు తెలుస్తున్నాయో మనకే తెలియదు అనమాట. నేనైతే చూసింది ప్రతిదీ కూడా వెంటనే ట్రై చేసి చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేర్చుకోవడం అనేది మంచిది కదా. అందుకే ఇప్పుడు మీకు చేసి చూపించగలుగుతున్నాను. పలావ్ సామాన్లు అనేది ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చక్కగా ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక రెండు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకుని వీటిని కూడా ఫ్రై చేయాలన్నమాట. ఈ చక్కగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లోని అలాగే గీలోని కూడా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతేనే కదా ఉల్లిపాయలకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. తర్వాత వచ్చేసేమో అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు ఇవన్నీ కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నానా. ఆ పేస్ట్ వచ్చేసి రెండు స్పూన్లు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక స్పూను ధనియాల పౌడర్ వేసాను అనమాట విడిగా, అది కూడా ఇంట్లో చేసిందేనండి. తర్వాత వచ్చేసేమండి చికెన్ మసాలా, అది కూడా ఒక రెండు స్పూన్లే. అంటే మనం చేసుకునే రైస్ని బట్టి మనం యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అండి, సాల్ట్ మాత్రం నేను చాలా తక్కువ వేస్తుంటాను. టేస్ట్ చూసిన తర్వాతే వేయాలని చెప్తానా. ఇప్పుడు కూడా అంతే అండి, ఏ రెసిపీ చేసినంతే సాల్ట్ తక్కువ వేసి టేస్ట్ చూసుకున్న తర్వాతే యాడ్ చేస్తూ ఉంటాను. తర్వాత వచ్చి పసుపు అనమాట. అలాగే ఈ పలావ్ కొంచెం స్పైసీగా అంటే సమానంగా ఉండాలి కాబట్టి కొంచెంగా కారం అనేది యాడ్ చేస్తానమాట, ఒక స్పూను. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసేయాలి. ఇంత బాగా ఆయిల్ అనేది వదిలేదాకా ఫ్రై చేసిన తర్వాత పుదీనా అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. రెండు కలిపేసి ఉన్నాయండి, నేను కడిగి ఒకసారి పెట్టుకున్నాను. వీటిని కూడా చక్కగా వేసేసి కలుపుకుంటూ ఫ్రై చేయాలండి. కింద గిన్నె అనేది మాడుతుంది కదా, అలా మాడనివ్వకూడదు. మాడకుండా ఎప్పటికప్పుడు దాన్ని క్లీన్ చేసుకుంటూ శుభ్రంగా కడిగేసుకోవాలి. నేను వచ్చేసి వాటర్ వేసేసాను కదా, ఇక్కడ వాటర్ కొలత ఎప్పుడు ఒకేలా ఉంటుంది కదండి రైస్కి. గ్లాస్కి గ్లాసున్నర మాత్రమే వేస్తాను.
గ్లాసుకి రెండు గ్లాసులు వేస్తాము అని చెప్తూ ఉంటారు చాలామంది నేను వీడియోస్ చూస్తున్నప్పుడు. అలా అయితే అన్నం ఎక్కువ చిమిడిపోతుంది అని నాకు అనిపిస్తుంది అనమాట. నేనైతే గ్లాసుకు గ్లాసున్నరే వేస్తాను. ఇలా ఉడికిన వాటర్లో రైస్ అనేది యాడ్ చేస్తున్నాను. రైస్ ముందే కడిగి పెట్టుకున్నానండి. రైస్ బాగా కడిగేసి పెట్టుకున్నాను పట్టుకున్నా ఈ రైస్ను కూడా వాటర్లో యాడ్ చేసేయాలి. యాడ్ చేసి బాగా కలిపేసి చక్కగా ఒక ఉడుకు వచ్చేదాకా, అంటే మనకు వాటర్ సమానం అయ్యే వరకు కూడా బియ్యం అనేది వాటర్ పీల్చుకొని సమానంగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. మూత పెట్టేసి మూత పెట్టేసి అలా ఉడికించుకుందాం. ఇంతకీ వర్షాకాలం వస్తే ఎంతమంది ఇలా పలావ్ వండుకుంటారో నాకు కామెంట్ చేయండి. వర్షాలు కానీ ఎక్కువ ముసురు కానీ పట్టిందంటే మా వారు వెళ్ళి చికెన్ పట్టుకొచ్చి పలావ్ వండమంటారు. చాలా ఇష్టం అన్నమాట ఆయనకి పలావ్ అంటే. నేను ఎలా చేసినా పర్లేదు, ఆయనకు మాత్రం పలావ్ చేసి పెట్టాలి. వర్షం వచ్చినప్పటికీ చికెన్ పట్టుకొచ్చి పలావ్ వండి అని ఇస్తూ ఉంటారు. నేనైతే వాళ్ళ ఇష్టానికి తగ్గట్టు వండుతూ ఉంటాను. ఇప్పుడు ఎండాకాలం ఉందనుకోండి పలావులు అవి తినలేము. అదే వర్షాకాలం ఉందనుకోండి ఇలా పలావ్ చికెను తినగలుగుతాం. అంటే కాలానికి బట్టి మనం తింటూ ఉంటాం కదా. అలాగే ఇలా ఇంతకీ పలావ్ ఏంటంటే ఇప్పుడు చూడండి చక్కగా వాటర్ అనేది ఇంకిపోయిందా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఏమన్నా అడగంటిందా ఏంటో చూసుకుని బాగా కలుపుకుని మరలా మూత పెట్టేయాలి. ఇక్కడ వచ్చేసి నేనేం చేస్తున్నానంటే పలావ్ మర్చిపోయాను కదా మీకు చెప్పడం, ulavacharu biryani చేస్తున్నానండి. ఉలవచారుతో biryani చేసుకోవచ్చు, మీకు తెలుసా? ఇదిగోండి ఈ biryani ఇలా అయిన తర్వాత దీనిపైన చక్కగా మనం ulavacharu చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో వీడియో కూడా ఉంది ulavacharu ఎలా చేయాలో. పలావుల్లో వేసుకునే ulavacharu వేరు, మనం రైస్లో వేసుకునే ulavacharu వేరని చెప్పానా? మన ఛానల్లో వీడియో ఉంది, చూడకపోతే ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. దీంతో దమ్ biryani కూడా చేసుకోవచ్చు. మరొకసారి వీలైతే ulavacharu దమ్ biryani కూడా చేసి మన ఛానల్లో పెడతాను, చూస్తూ ఉండండి. ఇలాగే సపోర్ట్ చేయండి. ulavacharu అనేది ఇక్కడ పైన ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం దమ్ము పెట్టుకునే టైంలో ulavacharu అనేది వేయాలి. ముందే వేసేస్తే బాగోదండి. దమ్ము పెట్టుకునే టైంలో మాత్రమే ఈ పులావ్ చేసినప్పుడు వేయాలన్నమాట. చూడండి చక్కగా నేను తయారు చేసి పెట్టుకున్న ulavacharu అంతా కూడా పైన వేస్తున్నాను. నేను ఇక్కడ వచ్చేసి తీసుకున్న రైస్ని బట్టి యాడ్ చేస్తున్నాను. ulavacharu ఎంతైనా వేసుకోవచ్చండి, మన ఇష్టం. నేనైతే ఇక్కడ ఇంచుమించుగా ఒక పావు లీటర్ ulavacharu అనేది వేసాను అనమాట. గ్లాస్తో కొలిస్తే ఒక పావు లీటర్ వస్తుంది.
ఏంటండి?
వేసేసి తర్వాత పైన చక్కగా పుదీనా కొత్తిమీర చల్లేసి దమ్ పెట్టేయడమే అండి. ఇలా దమ్ పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్ అనేది సరిపోతుంది. ఎందుకంటే రైస్ అనేది ఆల్రెడీ కుక్ చేసేస్తాను కాబట్టి చక్కగా ఇలా దమ్ పెట్టుకున్నప్పుడు ఇంకా టెన్ మినిట్స్ పెట్టామనుకోండి, ఆ చెమ్మ కానీ ఏముండకుండా చక్కగా అయిపోద్ది.
నాలుగు సిమ్లు పెట్టాను కానీ.
చూడండి ఎంత పొడిగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి.